Hi friends, welcome to S H V lifestyle and vlogs. తొలి ఏకాదశి వచ్చింది కదా, అందుకోసం గారెలు చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాం. మా అత్తమ్మ బియ్యం చెరుగుతుంది గారెల కోసం. ఈ బియ్యం చెరిగి ఫస్ట్ వీటిని పిండి పట్టించుకొని రావాలి. పట్టించుకొచ్చిన తర్వాత మనకు కావాల్సినంత పిండిని ఒక తట్టలో వే తట్టలో మనకు ఎంత కావాలో అంత క్వాంటిటీ తట్టలో వేసి దానిలో కావాల్సినవి ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ముందుగా పిండి వేసుకొని దాని తర్వాత ఇది అలచంత పప్పు అలచంత పప్పు వేసి ఇది టేస్ట్ మంచిగా వస్తుందని అలచంత పప్పు. దీని తర్వాత కొంచెం నువ్వులు నువ్వులు ఎక్కువనే పడతాయి. నువ్వులు ఎక్కువ వేసుకుంటేనే గారె అనేది మంచిగా వస్తుంది. గారెలు అండ్ నువ్వులు అండ్ ఇంతకుముందు చేసినవి శనగపప్పు, అలచంతపప్పు సారీ అలచంతపప్పు ఇవి రెండు. నెక్స్ట్ ఇది మనకు కొత్తిమీరలు ఉంటాయి కదా, కొత్తిమీర అవి అవి కొంచెం కచ్చపచ్చగా దంచి అవి వేసుకోవాలి. దీని తర్వాత దంచి పెట్టుకున్న ఉల్లిగడ్డ, వెల్లుల్లి, గారెలాకు ఈ మూడింటిని మంచిగా వేసి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కరివేపాకు ఎంత ఎక్కువగా వేస్తే అంత బాగుంటుంది. కరివేపాకు మళ్ళీ మనకు హెల్త్కి కూడా మంచిది, హెయిర్కి కూడా యూజ్ అవుతుంది. హెయిర్ అనగానే గుర్తొచ్చేది, హెయిర్ కోసం ఒక ఆయిల్ చేశాను, అది ఛానల్లో ఉంది చూడండి. కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కావాల్సినంత కారం పొడి ఒక three table spoon three spoons వేసాను నేను. నెక్స్ట్ సాల్ట్ తగినంత సాల్ట్ వేసి వీటన్నింటిని మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలా అంతా కలిసేలాగా మొత్తం కలిసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మనం చపాతీ చేసుకుంటాం కదా, చపాతీ పిండి పిండి కన్నా కొంచెం మెత్తగా చేసుకొని ముద్ద చేసుకొని పెట్టుకోవాలి. ఈ పిండి కలపడం కూడా కష్టమే, మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్గా చేస్తూ ఒత్తుకుంటూ ఇది సాఫ్ట్గా ఏమన్నా ఇట్లా దొడ్డు ఉన్న దగ్గర మంచిగా సాఫ్ట్గా అనుకుంటూ తీసుకోవాలి. నెక్స్ట్ వీటిని ఆయిల్లో వేసి కాల్చుకోవాలి. అంతే. Thank you. Like, share and subscribe please.